Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా తయారు చేసుకుని kobbariburelu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయాల్సిన రెసిపీ అండి ఇది, అంత బాగుంటుంది. అయితే ఈ కొబ్బరి బూరెలను ఎలా తయారు చేసుకోవాలో, దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం ఒక బౌల్ని తీసుకొని అందులోకి 1 కప్పు బెల్లాన్ని వేసుకొని, తర్వాత అందులోకి 1 కప్పు వాటర్ని కూడా వేసుకొని దానిని స్టవ్ పై పెట్టుకొని ఆ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం ఈ విధంగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి 1 కప్పు బొంబే రవ్వను వేసుకోవాలి. అలాగే 1 కప్పు గోధుమ పిండిని కూడా వేసుకోవాలి. తర్వాత అందులోకి 1 స్పూన్ ఇలాచీ పొడి వేసుకొని మూత పెట్టుకొని దానిని మెత్తడి పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు మిక్సీ పట్టుకొని తర్వాత దానిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అందులోకి ముందుగా మనం మరిగించుకున్న బెల్లం సిరప్ను వడజాలిలో వేసుకుంటూ ఆ పిండిలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దానిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ స్లోగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా వాటర్ని వేసుకుంటూ బ్యాటర్ని రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీనిని 1.5 అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి. కనీసం 1 అవర్ అయినా దీనిని పక్కన పెట్టుకోవాలండి, అప్పుడే మనకి ఇవి పర్ఫెక్ట్గా వస్తాయి. 1.5 అవర్ తర్వాత దానిని మూత తీసి తర్వాత అందులోకి half spoon baking soda, half spoon salt, అలాగే తురుముకున్న హాఫ్ కప్పు కొబ్బరి తురుమును కూడా వేసుకొని తర్వాత దానిని బాగా కలుపుకోవాలి. అయితే ఇందులో కొంచెం వాటర్ని కూడా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ విధంగా వాటర్ని వేసుకుంటూ దానిని బాగా కలుపుకోవాలి. బ్యాటర్ అయితే కొంచెం చిక్కగానే ఉండాలండి. చూసారా, వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ ఉంటే సరిపోతుంది. తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని ఒక లోతు గరిటెతో వీడియోలో చూపించిన విధంగా బూరెల్లాగా వేసుకోవాలి.
ఇలా బూరెల్లో వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని తర్వాత వాటిని స్లోగా రివర్స్ చేసుకుంటూ రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకోవాలి. అయితే మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత అవి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత వాటిని ఒక స్టైనర్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే విధంగా మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని బూరిలాగా ఆయిల్లో వేసుకుంటూ ఫ్రై చేసుకొని కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని స్టైనర్లోకి తీసుకోవాలి. అయితే ఇదే ప్రాసెస్లో అన్నిటినీ కూడా తయారు చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకుని kobbariburelu రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి ఈ ప్రాసెస్లో అయితే. అలాగే ఇవే కొలతలతో ట్రై చేసి చూడండి.